చేయి చేయి, కలుస్తుంది చేయి.
491 32252. Madhusudan Reddy, Tippati Madhusudan Reddy.
మాట్లాడండి. నేను కలిసి మాట్లాడుతుంది సార్, అది సార్, ఇది సార్ అనుకున్నా, టైం పాస్ చేసిన అంతే, ఏం లేదు.
ఇప్పుడు అలా పోతే కూడా అదే అంటారు అన్న. చైర్మన్ చెప్పాలి, లేదంటే కమిటీ కూర్చోవాలి, డైరెక్టర్లు అందరూ కూర్చోవాలి.
డైరెక్టర్లు అందరం కూర్చొని బోర్డు మీటింగ్లో తీర్మానం చేయాలంటారు.
సాగర్ ఉన్నప్పుడు అదే చెప్పిండు.
నర్సరెడ్డి గారు, ఇప్పుడు మేము ఇలా ఎవరైనా ఉండని, మేము మీ డైరీ తీసుకుంటున్నామా, మీ గుంటలు భూమి తీసుకుంటున్నామా? మేము అలా ట్రంక్ లైన్ కాదు, నీ నీళ్ళు కూడా పోతాయి కదా, నీ నీళ్ళు ఏమైనా ఆపిన ఏం చేస్తావు?
ఆల్రెడీ ఉందండి ఎగ్జిస్టింగ్ లైన్ ఉంది.
కానీ బ్యాడ్ ఉంది ఇది. అంటే గింత ఇప్పుడు రేపు నువ్వు ఉంటావు, రేపు ఇంకోరు ఉంటారు, ఇదేం చూస్తాం మేము? మేమైతే కొట్టి పెట్టిపోతాం కూడా. అట్లా కాదు, మా ఇష్టం అంటే మాకు మీ ప్రజల కోసం ఉన్నాం కదా. ఎవరైనా మీ దీన్ని ఎవరి అధికారం ఎవరు మరి చెప్పరాదు. ఎవరిని అడగాలి? నేను ఎవరిని అడగాలి? చెప్పు. ఎవరు ఆయన ఎండి ఎవరు? నాకు నంబర్ నేను మాట్లాడతా కదా.
పేపర్ పేపర్ ఇవ్వాలి.
సరే, నాకు అర్థమైంది, నువ్వు చైర్మన్ ఉండి కూడా నువ్వు అనాసక్తత వ్యక్తం చేస్తున్నావు అంటే అర్థమైపోయింది.
సార్ ఎండి నెంబర్ చెప్పు.
మీ సుఖేందర్ గారి కొడుకు నంబర్ ఇయ్యరా? అదే ఇప్పుడు రాసుకుంటా మళ్ళీ మళ్ళీ.
99488 56747. ఏం పేరు? కృష్ణనా?
567 4.
ఎండి కదా ఆయన. సార్ ఇక్కడికి వచ్చినాం.
చెప్పండి. నేను ఈటల రాజేందర్ మాట్లాడు. నేను ఈ మదర్ డైరీ కాడికి వచ్చింది. మదర్ కోదండ శివారెడ్డి నగర్ అని ఒకటి ఉన్నది.
కొలన్ శివారెడ్డి నగర్.
అయితే ఇక్కడ అప్పుడు డాడీ ఉన్నప్పుడు ఈ డైరీలోకి వెళ్ళి ఒక మంచి పెద్ద ట్రంక్ లైన్ వేసింది,
1200 mm, 1200 mm.
1200 mm.
ఎవరు? మధుసూదన్ రెడ్డి గారే ఇప్పుడు మీ నెంబర్ ఇచ్చింది. మాకు అది అధికారాలు లేవు సార్ మీరు అంటే నేను ఇక ఈ సింపుల్ ఇష్యూ. ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఒక రెండు పైపులు పడతాయి, దాని ట్రంక్ లైన్కు కలపడానికి ఒక రెండు పైపులు పడతాయి.
10 ఫీట్లు
పైపులు వేసుకోవడానికి గింత అర్థం చేసిన 2 నెలల నుంచి నేను తిప్పలబడుతున్నా. ఏం సిస్టమ్ నడుతుందో అర్థం కాక మీకు ఫోన్ చేసి చివరికి మీకు ఫోన్ చేస్తున్నా. ఆ ట్రంక్ లైన్ ఆనాడు మీ డాడీ ఉన్నప్పుడు వేయించిండు, దానికి ఇక్కడి నుంచి వెళ్ళి కలపాలంతే ఒక 20 మీటర్లు 10-15 మీటర్లు ఉంటుంది.
రెండు పైపులు.
మేము ట్రంక్ లైన్ ఉన్నది ఇళ్ళకెళ్ళి, ఇప్పుడు డ్రైనేజ్ ట్రంక్ లైన్ మెదర్ డైరీలకి వెళ్ళి ఉన్నది పెద్దది పోయిపోతుంది. ట్రంక్ లైన్ ఉంది, 1200 mm పైప్ లైన్ తోటి ఉంది. మేము ఒక 12 ఇంచెస్ 15 ఇంచెస్ ఒక లైన్ కలిపేది ఉన్నది, దానికి మా కలపాలి. ఇప్పుడు మేము మా వాటర్ వర్క్స్ వాళ్ళు వచ్చి ఉన్నారు ఇక్కడ. నేను కూడా ఇక్కడే ఉన్నా. మీ వాళ్ళు ఎవరు రెస్పాన్స్ లేకపోతే మీకు చేస్తున్నా నేను. ఒక చిన్న పని చేయ, నేను కల్పించిపోతా నేను. చిన్న ఇష్యూ మేము మాట్లాడండి, నేను కల్పించిపోతా. నేను వచ్చిన, నేను 3 నెలల నుంచి వెళ్ళి అడిగి అడిగి వేసారిపోయా, నేనే వచ్చిన. రెండు పైపులు నుంచి పోసి చేయాల్సింది ఏముంటుంది మంచిది. ప్రజలే కదా, అది పేరుదేనా ఇది పేరుదేనా మనకు సోయి లేదు. అదే ధైర్యం లేదు, మంచిది. కొట్టుపడే
ఎవరికైనా కొట్టేస్తారు, వెళ్ళిపోయా నీళ్ళు.
అంతేనా?
నీళ్ళు బొక్కబడి దాని నీళ్ళు పోతాడు. కిందకి పెడితే గోడ పైకే తీసి మొత్తం దెబ్బ
పైకి అది అంటే అయిపోతుంది.
పెట్టాలని కిందికి బేస్మెంట్ తీయాలి. గోడ పడవద్దు, గోడ పడవద్దురా బాబు. మళ్ళీ శ్రీనివాసుడేనా సార్? శ్రీనివాసుడు సార్ దగ్గర సీనా నేడి శ్రీనివాసుడు ఉన్నాడు అనుకుంటా. అన్న సీనా నాకు ఫోన్ చేయ.
నీళ్ళు బయటికి రావాలి, నీళ్ళు వస్తేనే కనబడతాయి.
పడిందా హోలు?
ఏదైతే అయితే పంచాయతీ కేసులు మా
చెప్పాలి, నువ్వు చెప్పాలి, నువ్వు పోయి చెప్తే.
అన్న కొంచెం ఇంకా జరగండి అన్న, అటు
సార్ సార్ ఒక్క నిమిషం అన్న అన్న మీరు కొంచెం ఇట్లా వైడ్ ఉండండి.
కలిపి
మాది కూడా ఇదే సమస్య.
అన్నలే కలపాలని.
సమస్య ఇదేగా మరి గోడ గుల్లగొట్టు ఎందుకు గుల్లగొట్టారు?
కాదు, రోడ్డు రోడ్డు ఇది ఇది ఇవ్వాలి మేము ఒక మీటర్ చిన్న ఈ లైన్ నేనే ఇప్పించింది సార్.
15-20 మీటర్ల ఇదైతే ట్రంక్ లైన్ ఉంది అలానే.
పెద్ద లైన్ అప్పుడు గంగాధర్ రెడ్డి గారు కమిషనర్ ఉన్నప్పుడు సార్తో చెప్పి చేయించిన. లేకపోతే ఈ లైన్ పెద్ద లైన్ కలిపిపోయే వాళ్ళు అప్పుడు.
అటు చూడండి,
ఎదురుగా దీని ఎదురుగా
ఆపోజిట్ రోడ్ మొత్తం మట్టి రోడ్డు
అన్న కొంచెం ఇంకా జరగండి.
మీరు ఇంకా
ఎన్నేళ్ళు సార్ అది?
అది కనెక్టింగ్ రోడ్డు ఉంది సార్.
ఈ రోడ్డు
అది అక్కడి నుంచి హైవే నుంచి కనెక్టింగ్ రోడ్డు ఉంది. కనెక్టింగ్ రోడ్డు ఉంది కాబట్టి దాన్ని పౌల్ట్రీ ఫార్మ్స్ అప్పటి నుంచి ఉన్నాయి సార్. అది 1976 నుంచి. ఇప్పుడు అంటే ఇప్పుడు షెడ్యూల్ లేవు సార్, కానీ మొత్తం పౌల్ట్రీ కాంప్లెక్స్ సార్ అది.
కేసీఆర్ మనం ఫోటో దిగుదాం రావా?
అన్నా. అంజనా వీళ్ళనాటి బొమ్మను, వీళ్ళనాటి బొమ్మను. అన్న కొంచెం జరగండి, ఒకసారి ఒకసారి జరగండి. జరుగు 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 జరుగు. ఆయన ఒకసారి జరగండి.
లైవ్ వస్తుంది కదా పవన్.
ఎవరు చేసింది?
ఇవాళ అయితే లేకపోతే కాదు అది.
మీరు ఉంటారు కాబట్టి
ఆ.
మీరు ఉంటే బాగా నీది కలిపేదాకా ఉంటే బాగా.
Okay sir.
బాధ చెప్పుకుంటున్నా సార్, బాధ చెప్పుకుంటున్నా. అంటున్నాను.
అదే అంటుండే ఇప్పుడు
రేపు మళ్ళీ ఒక రౌండ్ పోవాలని మా కమిటీ వాళ్ళు మొత్తం అనుకుంటున్నాం సార్. కమిటీ ఆడుండ్రా.
ఆఫీసర్ అందరూ కోడ
పోవన్నా?
మన
బాణం నిమ్మలం అయిపోతుంది. తిరేల లోపల కూర్చొని పైప్ వేయించామనుకో మా బాణ నిమ్మలం.
సాయి
పోదు సార్, పోదు
ఒక్క నిమిషం సాయి
సార్, అందరం పోతాం సార్ లోపలికి, అందరం.
అందరూ వద్దు, అందరూ
భయమైంది, పోదాం అందరం.
సీనా జేసీ లోపల పోదాం,
అందరూ పోతే దౌర్జన్యం లాగా ఉంటుంది. ఏం కాదా, దౌర్జన్యం లేదు.
లోపలికే పోతున్నాం.
అరే కూర్చొని నాకు తెచ్చేయరు అంటే చెప్తా ఏడిపోయినా.
చాలా దూరం ఉంటుంది అన్న, చాలా దూరం ఉంటుంది.
అన్నా కొంచెం జరుగు.
ఉందా? వద్దులే పోనీ, ఇక పోనీ.
తగులుతుందన్నా, తగులుతుందా?
ఏ ఇంకా ఉంది చూడు బాలు, అది చూడు, అదేం చూడు, అది
అది ఉత్తిదే రాయన్నా.
ఇది ఒకసారి చెట్టు పంపేది అటు వస్తాను.
జాగ్రత్త గ్యాసులు రాక
రమణ జర దాని ఇట్లాను.
నేను ఎప్పుడు చేస్తే గోడ కూలగొట్టి.
Pochampally road, Pochampally road.
చెప్పమ్మా.
10,000 గజం పెరిగింది.
ఇంకమ్మా.
అంటే వీళ్ళే.
వాళ్ళతో ఆయన నా రెడ్డిని పిలువరు ఇక్కడ ముందు.
అదే అదే ఓకే లేపాకిగా ఏ వద్దు సార్ చూస్తాడా?
ఏమొద్దా?
చదువుకున్న వాళ్ళందరూ ఎండీలు
చదువుకోకుండా అన్న సీనియర్
కాలువ ఇప్పుడే తిప్పద్దు, అవసరమైతే ఫస్ట్ ట్రెంచ్ కొట్టు. ట్రెంచ్ కొడితే
ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి సార్, నరసింహ
ఫస్ట్ ట్రెంచ్ కొట్టి
సీన్ ఇక్కడ రమ్మను.
మన ఆఫీసర్లకి ఏమో చెప్తుండు 45 డిగ్రీ చూసుకుంటాడు, పని అవుతుంది.
ఓకే
ఆడోడో ఎంప్లాయీ ఇట్లా దౌర్జన్యంగా వచ్చేస్తే ఎట్లా అంటే మన వాళ్ళు పోయి కంపెనీ మన వాళ్ళు అంటారు.
ఆయన మిస్త్రీ
గవర్నమెంట్ కదా, ఏమంటే మీరు కొద్దిగా నాన్ ఇష్యూ ఇష్యూ చేసుకో. మళ్ళీ మంచిగా గోడ గిడ అంతా కట్టించి మా వాటర్ డిపార్ట్మెంట్
అన్నీ కట్టిపిస్తాం మళ్ళీ.
వాళ్ళు ఉండి
లాస్ట్ టైం సార్ ఇంతకుముందు ఏమైందంటే ఫ్లడ్ వచ్చింది సార్. వచ్చినప్పుడు ఇది వంగింది, మొత్తం ప్లాంట్ రెండు రోజులు షట్ డౌన్ చేసాం.
మా
ఇప్పుడు ఫ్లడ్ రాదు సార్, ఎందుకంటే 2020లో ఫ్లడ్స్ వచ్చినాయి, హైదరాబాద్ మొత్తం మునిగిపోయింది.
అప్పుడు ఎవరు కూడా
వాటర్ వాష్
అప్పుడు హైదరాబాద్ మొత్తం మునిగిపోయింది.
మరి పబ్లిక్ ఇష్యూ కదా, మరి తెలుసు అని చెప్తావు. మరి
వితౌట్ బోర్డు కూడా పెట్టలేదు.
పబ్లిక్ ఇష్యూ కదా ఇది.
రిక్వెస్ట్ లెటర్ కూడా లేదు సార్.
ఏం మీ ల్యాండ్, మీ జాగిర్ కాదా? మీ ల్యాండ్ అంటావు.
తన్నుకొని వస్తున్నాయి నీళ్ళు.
రావాలి సార్, అందరు వచ్చింది కాబట్టి అయ్యింది, లేకపోతే కాకపోతే.
వాడు ఏమంటాడు డైరెక్టర్, మాకు ఇంటిమేషన్ ఇవ్వాలి కదా అంటాడు. ఇప్పుడు అది ఇప్పుడు అదే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ పొగ కొట్టాల్సిన అవసరమే లేదు, ఉరికొస్తుంది. అసలు రాత్రిపూట ఎప్పుడో పెట్టిపోయేది ఉంది అసలు.
ఉండాలి.
కాదు.
రావమ్మా.
అది కూడా పడుతుంది.